ఈ పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం దొరకాలి, అందరూ ఎదగాలి అని బలంగా నమ్ముతారు మన ప్రియతమ నాయకురాలు Kadiyam Kavya గారు. సాధించగలిగే సత్తా ఉన్నప్పుడు అంగవైకల్యం సమస్య కాకూడదు అని నమ్మి కడియం ఫౌండేషన్ ద్వారా వారి కోసం పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వారినెంతగానో ప్రోత్సహిస్తున్నారు.
గుండె దాటి గొంతు దాటి పలికిందేదో వైనం.
ప్రతి సంవత్సరం దివ్యాంగ ఉత్సవ్ పేరిట సుమారు పదిహేను వందల మందికి పైగా మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లలకి తమ శక్తి సామర్థ్యాల్ని గుర్తు చేసే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి కావలసిన మోరల్ సపోర్టును అందిస్తూ వారి అవసరాలైన పెన్షన్ వంటి వాటిని సరిగ్గా పొందే విధంగా చేయడంతో పాటు ప్రతి పండగను ఏటా కడియం ఫౌండేషన్ ఎంతో ఘనంగా నిర్వహిస్తోంది. వారి సమస్యల పరిష్కారాలకు, సంతోషాలకు సరైన వేదికగా జరిగే ఈ దివ్యాంగ్ ఉత్సవ్ ద్వారా అనేక మందికి ఆత్మస్థైర్యాన్ని అందిస్తున్నారు.
అక్కవో నువ్వు చెల్లెవో అమ్మవో జేజమ్మవో,
కడియం ఫౌండేషన్ ద్వారా సేవను కొనసాగిస్తూ ప్రజల కోసం పాటుపడే వ్యక్తి Kadiyam Kavya గారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ప్రజా జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. గొప్ప మార్పుకిదే సమయం. నాయకురాలి గెలుపే ప్రజల గెలుపు. Kadiyam Kavya గారికి సంపూర్ణ మద్దతు తెలియజేద్దాం. మన నియోజకవర్గ బాగు కోసం పాటుపడదాం.
జే జేలక్క నీకు కడియం కావ్యక్క, జనమే మెచ్చిన జననేతవు అక్క. తండ్రి శ్రీహరన్న దీవెనుండగా ఓరుగల్లు గడ్డన విజయం నీదక్కా.